ఆయన పరిశుద్ధ నామంలో ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకందరికీ కూడా వేకువజామున లేచి ప్రార్థనలో పాల్గొను ఉంటున్న, ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డకు కూడా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు ప్రేమించి మరలా ఈ వేకువజామున ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి వాక్య ధ్యాన నిమిత్తము ప్రార్థించుకుంటే కృప మనకు అనుగ్రహించినందుకై దేవునికి స్తోత్రములు. ఈరోజు వాక్యములో నుండి మన ప్రార్థన అంశం 88వ కీర్తన 13వ వచనం. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. యెహోవా, నీవు నన్ను విడుచుట ఎలా? నీ ముఖం నాకు చాటు వేయుట ఎలా? బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను అని కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఈ ఉదయమున ఆయన వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన మా ప్రభువా, మా మంచి యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. తండ్రి, ఈ ఉదయమున ఆయుష్ ఆరోగ్యం ఇచ్చిన ఆయన ప్రార్థించిండే ప్రభా కృప మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. నిన్ను మొరపెట్టే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. నిన్ను ప్రభునైనా ఈ వేకువజామున వెతికే కృప మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. తండ్రి, కీర్తనకారుడైతే యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను. ప్రభువా, అవును నాయనా, మేము నీతోనే మనవి, నీతోనే ప్రార్థన చేస్తున్నాం, నీ నామం ద్వారానే ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నిన్ను తలుసుకొని మేము ప్రార్థన చేస్తున్నాం, నీ యందు భయభక్తులు కలిగి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, మా మనవి మీరే వినాలి ప్రభువా. ప్రభువా, మా మనవికి మీరే జవాబు ఇవ్వాలి ప్రభువా. మా మనవికి ప్రభునైనా మీరే సహాయకుడవై ఉండాలి ప్రభువా. మా మనవి ప్రభునైనా మీతోటే మేము చేయుచున్నాం నాయన, మరి వేరొక్కరితో మేము మా మనవి చేయట్లేదు ప్రభువా. మీ బదరే ఆశ పెట్టుకొని ఉన్నవారము నాయన, మీ తట్టు తిరిగిన వారినము నాయన, మీ తట్టు ప్రభు నాయన అయ్యా వేచి ఉంటున్న వారము నాయన. అయ్యా, మీ కృప కొరకు అయ్యా ప్రతిదినం ప్రతిదినం కాపాడుకుంటూ నీ కృపలో మమ్మల్ని భద్రపరుస్తూ నీ కృప కొరకు ఇంకను కృపలో కృపలో బలపరుస్తూ ప్రభు స్తోత్రములు. అయ్యా, నీ కృప కొరకు ఇంకా ఎదురు చూస్తున్న వారము ప్రభు స్తోత్రములు నాయన. నీ కృప మాకు కావాలి. నీ కృప ప్రభు నాయన ఆకాశము కంటే ఎత్తైనది ప్రభు నాయన. నీ కృపలో మమ్మల్ని కాపాడుతూ అనుక్షణం కాపాడుతున్న మా దేవానికి స్తోత్రములు నాయన. మా మనవి నిన్నే నిన్నే నీకే నీతోటే మా మనవి చెల్లిస్తామయ్యా. మీరే మా మనవి వినాలి ప్రభు నాయన. మీరే మా మనవి వింటే, మీరే మా ప్రార్థనలు వింటే, మీరే మాకు ప్రభు నాయన మా జీవితంలో ప్రభు స్తోత్రములు నాయన ప్రతి విషయంలో మీరు మా జీవితాన్ని మార్చి మా జీవితాలు, మా తలంపులు, సొంత నిర్ణయాలు అయ్యా తలకిందులుగా చేసి మీ చిత్తము, మీ యొక్క నిర్ణయం మా జీవితంలో నెరవేరుస్తారని ప్రభు నాయన అయ్యా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాయన. ఈ ఉదయ కాలమున ప్రభు స్తోత్రములు నాయన.
ఆయన అయితే కీర్తనకారుడు ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును, యెహోవా నీవు నన్ను విడుచుట ఎలా? అవును తండ్రి, మేము ప్రభు స్తోత్రములు అయ్యా అయ్యా నీకే మొరపెడుతున్నాము, నీకే ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఉదయమున ప్రభు నాయనా. అయ్యా నిన్నే ప్రభు స్తోత్రంలో నాయనా వేడుకుంటున్నాము నాయనా. తండ్రి మీరు మమ్మల్ని విడవకండి అయ్యా, మీరు మమ్మల్ని చేయి దాటకండి అయ్యా, మీరు ప్రభు స్తోత్రములు మీరు మాతో మాట్లాడకుండా ఉండకండి అయ్యా. అయ్యా మీరు మా వైపు ముఖము ప్రభు స్తోత్రములు అయ్యా తిప్పకండి అయ్యా. అయ్యా మీ కన్ను దృష్టి మా పైన ఉంచండి అయ్యా, మా నుండి ప్రభు నాయన తిప్పకండి మీ కన్ను దృష్టి ప్రభు నాయన. తండ్రి మీరు ప్రభు స్తోత్రములు యెహోవా నీవు నన్ను విడుచుట ఎలా అని కీర్తనకారుడు అంటున్నాడు. నీ ముఖము నాకు చాటు ఏయుట ఎలా అని అంటున్నాడు ప్రభా. దయతో ప్రభు, దయతో ప్రభు మాలో ఏవైనా ఉంటే క్షమించండి ఉదయకాలమున, మా ఏమైనా అపరాధములు ఉంటే క్షమించండి ఉదయకాలమున, ఏదైనా నీకు వ్యతిరేకమైన చేసి ఉంటే క్షమించండి ఉదయకాలమున ప్రభు. నేను ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ అయ్యా నిన్ను ఎవరైతే ఆనుకొని ఉంటున్నానో జీవించి ప్రభు స్తోత్రములు ఏవైతే ప్రభు స్తోత్రములు నీకు వ్యతిరేకంగా ఉంటున్నాయో చేస్తున్నామో వాటినన్నిటిని ప్రభు నాయన విడిపించి ప్రభు స్తోత్రములు నాయన వాటినన్నిటిని విడిచి అయ్యా మరల క్షేమంలో నీ కృపలో నీ ఆత్మలో ప్రభు నాయన నీ మాట వినే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని నేను వేడుకుంటున్నాం. అంతేగాని ప్రభు స్తోత్రములు నీ ముఖం నాకు చాటున తిప్పితే ప్రభు స్తోత్రములు మేము బ్రతకలేము నాయన. అయ్యా మీరు ప్రభు స్తోత్రములు అయ్యా మీరు మాతోటి ఉండకపోతే మేము బ్రతకలేము నాయన, మీరు మాతో మాట్లాడకపోతే మేము బ్రతకలేము నాయన, మీరు మాతో ఉండలేకపోతే మేము బ్రతకలేము నాయన. తండ్రి మీ ముఖ దర్శనం ఇవ్వండి, మీ ముఖం మా వైపు ఉంచండి, నీ ముఖ వెలుగు కాంతులు మాకు ఇవ్వండి ప్రభు స్తోత్రములు నాయన. ప్రభా మిమ్మల్ని ఆనుకున్న బిడ్డలము నాయన, ఉదయం నా ప్రార్థన ప్రభు నాయన మిమ్మల్ని ఎదుర్కోవాలి తండ్రి. మా సహోదరి సహోదరుల ప్రార్థన, మా అందరి ప్రార్థనలు నిన్ను ఎదుర్కోవాలి ప్రభు నాయన. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి నీకు స్తోత్రములు నాయన. బాల్యం నుండి నాయన నేను బాధపడిన చావునకు సిద్ధమైతుని ప్రభు, నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నానని ప్రభు నాయన కీర్తనకారుడు సెలవిస్తున్నాడు అయ్యా. దయతో ప్రభు స్తోత్రములు బాల్యము నుండి మా యొక్క కష్టంలో, మా యొక్క దుఃఖంలో, మా యొక్క మరణంలో, మా యొక్క ప్రభు నాయన ప్రతి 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 కష్టంలో ప్రభు నాయన మీరు తోడుగా ఉండి రక్షించి కరుణించి కాపాడి ప్రభా. బాల్యం నుండి ఇంతవరకు మమ్మల్ని ఈ స్థితికి ప్రభు నాయన మమ్మల్ని తీసుకొచ్చారయ్యా. ఇప్పుడు మీరు మాతో మాట్లాడకపోతే మేము బ్రతకలేమయ్యా. మీరు ఇప్పుడు మీరు మాతో ఉండలేకపోతే ప్రభు స్తోత్రములు మేము ఏమైపోతామో తండ్రి స్తోత్రములు నాయన. బాల్యం నుండి మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. దయతో నీకేమైనా ప్రభు నాయన, ఏమైనా ప్రభు నాయన వ్యతిరేకం చేసి ఉంటే దయతో క్షమించండి, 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 క్షమించండి ప్రభు. అయ్యా తెలిసి తెలియక ప్రభు నాయన చేసింటే క్షమించండి ప్రభు. నీ బిడ్డల పట్ల ప్రభు స్తోత్రములు నాయన ఏమైనా చేసింటే క్షమించండి నాయన. అయ్యా మీరు మీరు ప్రభు స్తోత్రములు నాయన మా చేయి విడవకండి ప్రభు స్తోత్రములు. మీరు మా చేయి పట్టుకోండి ప్రభు స్తోత్రములు. నీ కోపాగ్నికి ప్రభు స్తోత్రములు మా మీదకి పొర్లు ఇచ్చున్నదని కీర్తనకారుడు, నీ మహాభయములు నన్ను సహకరించి ఉన్నాయని ప్రభు నాయన, నీలో ఆవరించినట్లు అవి దినమంతా నన్ను ఆవరించి అయ్యా ఇవన్నీ శ్రమలందు ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా మమ్మల్ని ఆవరించడం ప్రభు స్తోత్రములు నాయన. ఈ బాధలు, ఈ నరకము ప్రభు మేము తట్టుకోలేకపోతున్నాం ప్రభు. అయ్యా ఎందరైతే ప్రభు స్తోత్రములు నీ బిడ్డల పట్ల ఆవేదనలు ప్రభు స్తోత్రములు, శోధనలు ప్రభు నాయన, కష్టాలు ప్రభు నాయన, బాధలు ప్రభు నాయన, ఇబ్బందులు ప్రభు నాయన, నీకు వ్యతిరేకంగా నడుస్తున్న ప్రతి బిడ్డలు ప్రభు నాయన, అయ్యా ఇవన్నీ చుట్టి దుష్టుడు ప్రభు నీ బిడ్డల పట్ల ప్రభు నాయన ఎంతగానో ప్రభు స్తోత్రములు వారి పట్ల చేయిస్తున్నాడు. దయతో ప్రభు నాయన వాటినన్నిటిని విడిపించండి నాయన. దేవా మేము నిన్నే మొరపెట్టుచున్నాము, మా మనవి నీకే మొరపెట్టుచున్నాము, మా ప్రార్థన నీకే మొరపెట్టుచున్నాము, మా ప్రార్థన మీరే వినగలిగిన దేవుడవు, వాటినన్నిటిని దుష్టుని వశంలో నుండి విడిపించే గొప్ప శక్తి దేవుడవు మీరే ప్రభువా స్తోత్రములు నాయన. మీరే మమ్మల్ని విడిపించండి. ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అని ప్రభు స్తోత్రములు నాయన కీర్తనకారుడు సెలవిస్తున్నాడు నాయన. యెహోవా నీవు నన్ను విడుచుట ఎలా? అయ్యా మా ప్రార్థన ప్రభు, మా ప్రార్థన నిన్నే ఎదుర్కోవాలి, మా ప్రార్థన నీ వద్దకే చేరాలి, మా ప్రార్థనకు జవాబులు ఇచ్చే దేవుడవు నువ్వే, మమ్మల్ని సృష్టించిన వాడవు నువ్వే, మమ్మల్ని పోషించుచున్న వాడవు నువ్వే, మమ్మల్ని బ్రతికించుచున్న వాడవు నువ్వే ప్రభు స్తోత్రములు. మా యొక్క జీవితం అంతయు నీకు మహిమ కారణంగా జీవించే ధన్యత ప్రభు, అలాంటి బ్రతుకు ప్రభు, అలాంటి ప్రభు కృప నాయన మాకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. ఈ యొక్క ప్రభు స్తోత్రములు ఉదయ కాలంలో ప్రభు నాయన ప్రతి హృదయాన్ని తట్టండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి. నీ బిడ్డల తట్టు ప్రభు నాయన ఏవైతే బాధలతోటి ఉంటున్నారో ప్రభు నాయన ఆ బాధలు చూసి అయ్యా దూరం ఉండకండి అయ్యా. ఆ బాధలు చూసి ప్రభు స్తోత్రములు, ఆ బాధలన్నీ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో తొలగిపోవును గాక, ఆమేన్, తొలగిపోవును గాక. ప్రతి ఒక్కరు ఆత్మలో బలపడుచు ఆత్మీయ ఫలాలు ఫలించుచు ప్రతి ఒక్కరు ప్రభు స్తోత్రములు నాయన నిన్ను ఎదుర్కొంటే కృప, నిన్ను నీతో మాట్లాడుకుంటే కృప దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నీ బిడ్డల పట్ల ప్రభు నీ బిడ్డలకు ప్రతి క్షణంలో తోడుగా ఉంటున్నారు అయ్యా. మా బాల్యము నుండి తోడుగా ఉండి ప్రతి దినం మాతో ఉంటూ, ప్రతి దినం మాతో మాట్లాడుతూ, ప్రతి సమయంలో మాతో ఉంటూ ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా మా మంచి చెడులు అన్నిటి ప్రభు నాయన కృపలో చెడుటినన్నిటిని ఒప్పించి ప్రభు నాయన నీ కృపలో బలపరిచి నీ కృప శక్తి మాకు అనుగ్రహించి నీ ఎదుట సాగిలపడి ప్రభు స్తోత్రములు మేము ముందుకు ఆత్మీయంగా ఎదగడానికి సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం. ఇక దినం నుంచి అటన ఈ రోజు నుండి అయినా ఒక మంచి సమర్పణతోటి ప్రభు మా ప్రార్థనలు విన దేవుడు నువ్వే అని, ఎదుర్కొనే దేవుడు నువ్వే అని మా మొర మా యొక్క ప్రార్థన, మా యొక్క పరిస్థితులు, మా యొక్క స్థితిగతులు, మా అన్ని ప్రభు స్తోత్రములు నీ వద్ద కుమ్మరించుటకు, నీతో మాట్లాడుటకు ప్రభా నాయన ఇలాంటి ప్రభు స్తోత్రములు నాయన అయ్యా మెలక ఒక స్పృహ కలిగి ప్రతి ఒక్కరికి నీ బిడ్డలకు దయచేయమని నేను వేడుకుంటున్నాం. ఎవరికైతే ప్రభు స్తోత్రములు అనారోగ్యంతో ఉంటున్నారో, ఎవరైతే ప్రభు నేను మొరపెట్టలేక ఉంటున్నారో, ఎవరైతే ప్రభు నాయన నీకు మరీ దూరంగా ఉంటున్నారో వారిని అందరి ప్రభు స్తోత్రం నీ చెంతకు చేర్చుకోమని నిన్ను వేడుకుంటున్నాం. దయతో ప్రభు స్తోత్రములు నీ ముఖము ప్రభు స్తోత్రములు మా వైపు తిప్పి ప్రభు నాయన మమ్మల్ని దూరపరచొద్దని మరలా ఈ వేకువ జామున నేను ప్రార్థిస్తున్నాం. ప్రభా మీరు మాతో ఉండండి, మా ప్రార్థనలు వినండి ప్రభా. ఇంకను ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పండి. మేము ఎంత ప్రార్థన చేసినా తక్కువనే, మిమ్మల్ని ఎంత వెతికినా తక్కువనే ప్రభు. మీరు చేసిన మేలుకు ప్రభు నాయన మా జీవితం అంతా స్తుతించిన ప్రభు నాయన మేము చెల్లించలేము నాయన. స్తోత్రములు తండ్రి. ఈ వేకువ జామున ప్రతి బిడ్డని తట్టి ప్రార్థించే కృపను అనుగ్రహించారు ప్రభా. ప్రతి బిడ్డ నీ బిడ్డలు పనికి వెలుచుండగా, పనిముట్టులలో వెలుచుండగా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడే వారికి ప్రభు స్తోత్రములు. రక్షణ నీ యొక్క కంచె రాకడ పోకలయందు నీ కృప అనుగ్రహించమని ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ చెంతకు చేరుస్తున్నాము తండ్రి. ఆమేన్.